ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షక దేవుళ్ళందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 21/5/2025 బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ వైశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, వైశాఖ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:33 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:25 మొదలవుతుంది. ఈరోజు తిథి వైశాఖ మాస బహుళపక్ష నవమి రాత్రి 10:38 వరకు, తదుపరి దశమి తిథి. ఈరోజు నక్షత్రం శతభిష నక్షత్రం మధ్యాహ్నం 2:50 వరకు, తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం. ఈరోజు యోగం వైద్యుతి మహాపుణ్యకాలం రాత్రి 7:27 వరకు, తదుపరి విష్కంభ యోగం. ఈరోజు కరణం తైతుల కరణం పగలు 1:17 వరకు, తదుపరి వణజీకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం పగలు 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు. ఈరోజు వర్జం రాత్రి 8:57 నుండి 10:28 వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం 8:08 నుండి 9:40 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం.
మేషరాశిలో బుధుడు, వృషభ రాశిలో రవి, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో చంద్రరాహువులు, మీనరాశిలో శుక్ర శని గ్రహాలు. ఈ విధంగా రాశిచక్రంలో అమెరికా ఈ విధంగా ఉండి కుంభరాశి నుండి లెక్కెట్టుకుంటే కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం అన్ని రాశుల్లోని గ్రహాలు ఉన్నాయి చూసుకోండి. అంటే ఇక్కడ సప్త రాశి గ్రహయోగం అంటారు. అంటే 7 రాసుల్లో గ్రహాల యొక్క యోగం నిక్షిప్తత చేసి మరి ఎవరికి ఏది లాభాన్ని ఇస్తుందో తదుపరి అంశంలో మనం తెలుసుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రథమపతయే నమస్తే అస్తులంభోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శుభసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. చాలా చాలా విశేషమైనటువంటి ఆ యొక్క గణపతికి ప్రీతికరమైనటువంటి ఈ బుధవారం నాడు గణపతికి ఆవు పాలతో అభిషేకం చేసుకోవాలి, చెరుకు రసంతో అభిషేకం చేసుకోవాలి, గరికె నీళ్లతో అభిషేకం చేసుకోవాలి, గరికెతో అర్చన చేసుకుంటూ మోదకాలు అంటే ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు, అలాగే కొబ్బరికాయ, బెల్లం ఇత్యాదివన్నీ కూడా మహానివేదనగా పెట్టుకుని చక్కగా గణపతి స్వామి వారికి పూజాది క్రతువులు కనుక చేసుకోగలిగితే ఖచ్చితంగా అందరికీ కూడా శుభం జరుగుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క గణపతి యొక్క ఆరాధన ఈ బుధవారం నాడు చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క స్వామివారికి చక్కనైనటువంటి ఆ యొక్క నైవేద్యం పెట్టుకోవడం, జపం చేసుకోవడం, ఓం గం గణపతి నమః అనే మంత్రజపాన్ని చేసుకోవడం, చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల కోసం ఓం శ్రీం లక్ష్మీ గణపతి నమః, కార్యసిద్ధి యోగం కోసం ఓం శ్రీం వల్లభ గణపతి నమః, ఇలాగ గణపతి రూపాల్ని స్మరించుకుంటూ ఉండడం వల్ల గణపతి అంటేనే అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలని సిద్ధింపజేసేటువంటి నాయకుడు, నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి గణపతి. అందువల్ల ఎక్కడికి వెళ్ళినా మీరు రాజసంగా ఉండడం కోసం ఈరోజు నవమి బుధవారం గణపతి ఆరాధన విశిష్టంగా పనిచేస్తుంది. ఇంకా రానున్న కాలంలో మీరు ఏదైతే తలంచిరా ఆ తలంచినటువంటి ప్రతి పనిని కూడా గణపతి అనుగ్రహిస్తారు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అందువల్ల చక్కగా గణపతి ఆరాధన చేసుకోండి. అపర కుబేర మహారాజయోగ్యత యశస్కరంగా ఈ గణపతి అనుగ్రహం మీ అందరికీ తప్పనిసరిగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టమైనటువంటి ఆర్థికవంతమైనటువంటి శుభయోగాలు ఈరోజు లభిస్తాయి. దీన్ని ఇంగ్లీష్లో ఫ్రూట్ఫుల్ రిజల్ట్ అంటారు. ఎందుకు ఇంత మంచి పరిపక్వత మేషరాశి వారికి ఏమొచ్చింది అంటే గ్రహస్థితి సంచార విలువ ఈ బుధవారం చాలా అద్భుతంగా ఉంది. మేషరాశి వారికి ఈరోజు అన్ని రకాలైనటువంటి సుఖ సంపదలు లభిస్తున్నాయి ఆ యొక్క నక్షత్ర ఆధారిత సంచార విధానంలో. అందువల్ల చక్కగా ఈ బుధవారం నాడు మేషరాశి వారు చక్కనైనటువంటి శుభ ఫలితాలు పొందడం కోసం గణపతికి చక్కనైన పూలమాలను సమర్పించండి, గరికను సమర్పించండి, అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి వృషభ రాశి జాతకులకి చాలా దూర ప్రాంతాలకి ప్రయాణం చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ ప్రయాణాల్లో అలసట అధికంగా ఉంటుంది. ఈ సమయానుకూలంగా ఉన్నటువంటి ఈ యొక్క నిద్ర కానీ భోజనం కానీ సమయానుకూలంగా జరగకపోవడం వృషభ రాశి వారి యొక్క అనారోగ్య సూచనకి సంకేతం. అందువల్ల సమయానుకూలంగా భోజనం, సమయానుకూలంగా నిద్ర పాటించండి. దానివల్ల శరీరం అలసట అనేది లేకుండా మీ వృత్తిలో మీరు ఎంత పని చేస్తున్నా మీకు ఇబ్బంది ఉండదు. ఇది గ్రహ ఆధారిత విధానంగా వృషభ రాశి వారు గణపతికి బెల్లాన్ని నివేదన చేస్తే అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా శుభప్రదమైనటువంటి యోగవంతమైన కాలం ఈ యొక్క బుధవారం. అందువల్ల ప్రతి ఒక్క మిథున రాశి వారు కూడా చక్కగా గణపతి ఆరాధన చేయండి. ఎంత గణపతి ఆరాధన చేస్తే మీకు అంత శుభం, మిథున రాశి వారికి శుభం జరుగుతుంది. అందువల్ల మీరు చేసేటువంటి పూజలో భక్తి శ్రద్ధ అధికంగా పాటించండి. మిథున రాశి వారికి అన్నింట శుభం యోగిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా శుభ ఫలితాలు అధికంగా ఉన్నాయి. ఈరోజు చాలా విశేషించి గణపతి ఆరాధన చేయండి. ఈ యొక్క కర్కాటక రాశి వారు ఎంత మీరు గణపతి ఆరాధన చేస్తే మీకు అంత శుభయోగం ఖచ్చితంగా లభిస్తుంది. అందువల్ల చక్కగా ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు, బెల్లము, కొబ్బరికాయ, చెరుకు ముక్కలు ఏది లభిస్తే ఆ పదార్థాన్ని గణపతికి యథాశక్తి నైవేద్యం పెట్టుకోండి. అన్నింటా శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి ఆర్థిక శుభయోగంగా ఉండి ప్రయాణాలు అనుకూలించి ప్రతి పనిలోని ఆనందాన్ని ఆస్వాదించేటువంటి రోజు ఈ బుధవారం. అందువల్ల ప్రతి విషయంలో కూడా సింహరాశి వారు చక్కనైనటువంటి శుభపరంపర అవాప్తయ్యేలాగా గణపతి, మరి రాశిచక్రంలోనే కేతు ఉన్నాడు కాబట్టి గణపతి ఆరాధన కనుక చేసుకోగలిగితే అన్నింట శుభయోగ పరంపరలు అవాప్తవుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులందరికీ కూడా సప్తమ స్థానంలో ఉన్నటువంటి ఆ యొక్క శుక్రబలం, అలాగే ఆరవ ఇంట్లో ఉన్నటువంటి చంద్రరాహువుల యతి కన్యారాశి వారికి కలిసి వస్తుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఆరోగ్యవంతులవుతారు, ఐశ్వర్యవంతులవుతారు, భోగభాగ్యాలను అనుభవిస్తారు. అన్నింటా శుభయోగ పరంపర ఇక నుండి మొదలవుతుంది. గణపతి ఆరాధన చేయండి, లక్ష్య సాధనకి చేరువలో ఉంటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి వారికి అన్నింటా శుభయోగాలు ఉండేటువంటి మహత్తర రాజ్య కళాయోగం ఈ యొక్క తులారాశి వారికి. ద్వాదశాధిపతి సప్తమ స్థానంలో మీ రాశిని చూస్తున్నారు. వ్యాపార యోగం, వ్యవహార యోగం, అన్ని రకాలుగా శుభం జరిగేటువంటి పరిస్థితి ఈ యొక్క తులారాశి వారికి ఉన్నది. గణపతికి ఉండ్రాళ్ళని, జిల్లేడికాయల్ని, బెల్లాన్ని, కొబ్బరికాయని, చెరుకు మొక్కల్ని ఏది లభిస్తే అది నైవేద్యం పెట్టుకోండి. మీకు అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి సాధారణం కన్నా అధికమైనటువంటి పరీక్ష ఎక్కువగా ఉంది. అర్ధాష్టమ చంద్రరాహు దోషం, పంచమ స్థానంలో శని యొక్క ప్రభావం, అష్టమ గురుడు, సప్తమ రవి, భాగ్యస్థానంలో రాశ్యాధిపతి. అందువల్ల ఇక్కడ వృశ్చిక రాశి వారి మాత్రం చుట్టూ ఉన్నటువంటి ప్రపంచం శూన్యంగా ఉంటుంది, కంగారు వస్తుంది, ఏదో తెలియని మానసిక అలజడి అధికంగా ఉంటుంది. కానీ వెన్నంటే ఉండేటువంటి భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మీరు మర్చిపోకుండా గణపతి ఆరాధన చేస్తే ఆ గణపతి యొక్క అనుగ్రహంతో మీ మనస్సు చాలా ఉపయుక్తమైనటువంటి రంజింపచేసే స్థానంగా వెళ్ళి అంతా భగవంతుడి మీద భారం వేసి ముందుకు నడవండి. ఖచ్చితంగా స్వామి అనుగ్రహంతో మీరు దినదినాభివృద్ధి పొందుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుర్రాశి వారికి తృతీయ విక్రమ స్థానంలో చంద్రబలంతో ఈ శతభిష నక్షత్రయుక్త బుధవారం నాడు ఖచ్చితంగా రాజ్యాన్ని ఏలేటువంటి రాజయోగ కళ ధనుస్సు రాశి వారి సొంతమైంది. ఇటు స్త్రీ పురుషులు అభేదం లేకుండా, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనే తారతమ్యం లేకుండా ప్రతి ధనుస్సు రాశి వారికి ఇది ఒక శుభదాయకమైనటువంటి రోజు. ఈ బుధవారం నాడు ఇక నుండి ప్రతి నిమిషం కూడా మీకు మధుర క్షణంగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. అందువల్ల ధనుస్సు రాశి వారు ఈ రోజు నుండి తోరణ కళాయోగంలోకి వెళ్తున్నారు. తోరణ కళాయోగం అంటే అర్థం ఏమిటంటే, ఒక ఇంట్లో మామిడి తోరణం కడితే ఎంత శుభం జరుగుతుందో ధనుస్సు రాశి వారు ఎక్కడ ఉంటే అంత శుభ సంకేతాలు ప్రతి చోట వర్ధిల్లుతాయి. ఎందుకంటే రాహువు గురుడు యోగించడం మామూలు విషయం కాదు. అందులో గురుదృష్టి రాహు మీద, గురుదృష్టి కేతువు మీద పడుతూ, అందువల్ల ధనుస్సు రాశి వారికి తిరుగులేని విజయావకాశాలు, ప్రశంసలు లభిస్తున్నాయి. చక్కనైనటువంటి గణపతి ఆరాధన చేయండి, పిత్రార్జితం మీ వశమవుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి మొన్నటిదాకా గురుబలం ఉంది, ఇప్పుడు గురుబలం తగ్గిపోయింది. మొన్నటిదాకా రాహుబలం ఉంది, ఇప్పుడు రాహుబలం తగ్గిపోయింది. కొన్ని కొన్ని గ్రహబలాలు తగ్గినప్పుడు పరీక్ష అధికంగా ఉంటుంది.
ఇప్పుడు ఒక్క శని అనేటువంటి గ్రహం మాత్రమే, శాటర్న్ అనేటువంటి ప్లానెట్ మాత్రమే మకర రాశి వారిని కాపాడగలిగేవాళ్ళు. అందువల్ల తృతీయ విక్రమ స్థానంలో శని ఒక్కరు యోగిస్తున్నారు ప్రస్తుతానికి. అందువల్ల అన్నింటా శుభయోగాల పరంపర పొందడం కోసం, నీలాపనిందలు వేసేవాళ్ల సంఖ్య తగ్గుముఖం పట్టడం కోసం, మిథ్యాపవాద దోష నివారణార్థం గణపతి ఆరాధన చేస్తే గణపతి మాత్రమే వీరిని అన్ని రకాలుగా రక్షించి ఆ యొక్క మకర రాశి వారికి దినదినాభివృద్ధి పొందడానికి పాటుపడతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాభాద్ర 1 2 3 పాదాల్లో ఉన్న కుంభరాశి వారికి రాశిచక్రంలో ఉన్నటువంటి చంద్రుడు మానసిక ప్రశాంతతని, సప్తమ స్థాన కేతువు యొక్క ప్రభావం వల్ల కొన్ని రకాలైనటువంటి విఘ్నాలు వచ్చినప్పటికీ కూడా అధిగమించేటువంటి శక్తిని కుంభరాశి వారు పొందుతారు. అందువల్ల కుంభరాశి వారు ఈ యొక్క గణపతి ఆరాధన విశిష్టంగా చేయాలి. ఎంత గణపతి ఆరాధన చేస్తే అంత విశేషమైనటువంటి శుభయోగాలు పొందుతారు. అన్ని రకాలైనటువంటి ఆ శుభయోగ పరంపర ఈ యొక్క కుంభరాశి వారికి చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4 పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులకి యాత్రాకాలం ప్రారంభమైంది. అర్ధాష్టమ గురుప్రభావం వల్ల యాత్రాకాలం అధికంగా ప్రారంభమైంది. తీర్థయాత్రలు చేస్తారు. మానసికంగా మీ యొక్క విలువల్ని పెంచుకునే ధోరణి మీకు అనుభవిస్తారు. మీనరాశి వారు గణపతి ఆరాధన కనుక చేసుకోగలిగితే ఖచ్చితమైనటువంటి శుభయోగాలు ప్రస్ఫుటంగా కనబడతాయి. అన్ని రకాల శుభవార్తా శ్రవణంగా ఉంటుంది. ఈ విధంగా నేటి గోచార రీత్యా ఉన్నటువంటి ఈ రాశిల శుభ ఫలితాలని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహం. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః. ఓం శ్రీ గణేశాయ నమః. 16 నామాలు ఉన్నటువంటి ఈ షోడశ గణపతి నామ స్తోత్రాన్ని ప్రతినిత్యము చదవగలిగితే మాత్రం అందులో ఉన్నటువంటి ప్రతి గణపతి యొక్క అనుగ్రహం, 16 గణపతులు 16 కర్మల్ని నిర్విఘ్నంగా పరిసమాప్తి చేసే విధంగా నిర్విఘ్నమైనటువంటి శుభయోగ కాలంగా, నిర్విఘ్నతతో కూడినటువంటి జీవితాన్ని మనకి ఆపాదించబడేలాగా ఆశీర్వచనం ఇస్తారు. అందుకే ప్రతి విషయంలో కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా, ప్రతి విషయంలో కూడా గణపతి మీద భారం వేసి వెళ్తున్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా గణపతి మిమ్మల్ని రక్షిస్తారు. ప్రతి కార్యక్రమంలో విఘ్నాలు ఉంటాయి, ఆటంకాలు ఉంటాయి. వాటిని దాటాలి అంటే మనకు ఓ శక్తి కావాలి. ఆ శక్తి పేరే గణపతి. అందువల్ల గణపతి ఆరాధన చేయడం మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం. గణపతి ఆరాధన చేయడం మనం చేసుకున్నటువంటి వైశిష్ట్యంలో మొట్టమొదటి వైశిష్ట్యం. అందువల్ల చక్కగా ప్రతి ఒక్కరూ కూడా గణపతి ఆరాధన చేయండి. స్వామివారికి ప్రీతికరమైన నైవేద్యాలు, మధుర నైవేద్యాలను ప్రసాదంగా 10 మందికి పంచిపెట్టండి. అంతా శుభం జరుగుతుంది. రేపు మనందరికీ ఇష్టమైనటువంటి పండగ హనుమత్ జయంతి. రేపు హనుమత్ జయంతి ఆంజనేయ స్వామి యొక్క విశిష్టతతో రేపు ప్రాతకాలంలో బ్రహ్మవాక్కు కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.